Hello everyone, welcome back to my channel Deepika vlog. Already thumbnail చూసే ఉంటారు కదా, ఇదైతే మా మ్యారేజ్ డే వ్లాగ్ అనమాట. ఇదైతే మాది సెకండ్ ఇయర్ మ్యారేజ్ యానివర్సరీ అనమాట. పేరుకి సెకండ్ ఇయర్ మ్యారేజ్ యానివర్సరీ అయినా ఇది మాకైతే ఫస్ట్ యానివర్సరీ లాంటిదే. అది ఎందుకో వీడియో ఎండ్ వరకు చూసేస్తే మీకే తెలుస్తుంది. వీడియో ఎండ్లో అయితే చెప్తాను, స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా ఆ రోజు అయితే మార్నింగ్ లేచి తలస్నానం చేసుకుని టెంపుల్కి వెళ్దామని చెప్పి నేను మా ఆయన అయితే రెడీ అయ్యాము.
టెంపుల్
టెంపుల్కి కొంచెం ట్రెడిషనల్గా ఉండాలని చెప్పి నేనైతే శారీ అయితే కట్టుకున్నాను. టెంపుల్కి వెళ్దామని చెప్పి టెంపుల్కి వెళ్ళేసరికి టెన్ థర్టీ లెవెన్ అయితే టైం అయితే అయిపోయింది. ఇంకా ఫస్ట్ రాముల వారి గుడికి అయితే వెళ్ళాము. మా మ్యారేజ్ డే అయితే ట్యూస్డే అయితే పడింది. రాముల వారి గుడి అయితే ఆ రోజు సాటర్డే కాదు కాబట్టి నైన్కి అలానే క్లోజ్ చేస్తారంట. మ్యారేజ్ డే మా అమ్మ వాళ్ళ ఇంట్లోనే సెలబ్రేట్ చేసుకున్నాం కాబట్టి ఈ టెంపుల్ అయితే నాకు బాగా తెలుసు. ఎందుకంటే చిన్నప్పటి నుంచి వెళ్ళిన టెంపులే, మా ఆయనకైతే అసలు తెలియదు. అందుకని చెప్పి టెంపుల్ మొత్తం అయితే చూపించేసి ఇంకా రిటర్న్ వచ్చినప్పుడు అయితే భద్రం తల్లి టెంపుల్కి అయితే వెళ్ళాము మంగళవారం అని. ఏ స్పెషల్ డే అయినా ఫస్ట్ అయితే మేము ఈ భద్రం తల్లి టెంపుల్కే వెళ్తాము, ఎందుకంటే బలక్కి బాగా ఫేమస్ అయిన టెంపుల్ కాబట్టి. ఇలా ఎవరైనా శ్రీకాకుళం పీపుల్స్ బలగ వాళ్ళు అయితే ఈ టెంపుల్ ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి. ఇంకా లోపలికి వెళ్ళగానే ఫస్ట్ ఆ తల్లి చెట్టు దగ్గర అయితే వాటర్ పోసి కొబ్బరికాయ కొట్టి అయితే దీపం పెట్టుకొని దండం పెట్టుకొని లోపలికి అయితే వెళ్ళిపోయాము. ఆ రోజు ట్యూస్డే అయినా జనం అయితే ఎక్కువ లేరు. చెప్పాం కదా మేమేం పొద్దు పొద్దున్నే వెళ్ళిపోలేదని చెప్పి, లెవెన్ అయిపోయిందని చెప్పి ఎవరూ లేరు, ఖాళీగా ఉందని కాబట్టి తొందరగా దర్శనం అయితే చేసుకొని నెక్స్ట్ శివాలయంకి అయితే మా దగ్గరలో ఉన్న శివాలయంకి అయితే వెళ్ళాము. ఈ శివాలయం అయితే నాకు చాలా స్పెషల్ అని చాలా వీడియోస్లో అయితే చెప్పాను. మా పాప బర్త్డే వీడియో కానీ వేరేగా వ్లాగ్ చేసి కూడా చెప్పాను. ఓన్లీ నాకే కాదు మా ఆయనకి నాకు ఇద్దరికి ఇది ఫేవరెట్ టెంపుల్, అలానే స్పెషల్ టెంపుల్ అనమాట. ఎందుకంటే మా ఇద్దరికి మ్యారేజ్ సెట్ అయింది ఈ టెంపుల్లోనే, ఫస్ట్ చూసింది కూడా ఈ టెంపుల్లోనే అనమాట. అందుకే మా ఇద్దరికి ఇదైతే ఫేవరెట్. సేమ్ ప్లేస్లోనే కూర్చొని అప్పుడు మ్యారేజ్ మాటలు అయితే ఆడారు. అదే ప్లేస్లో ఇప్పుడు కూర్చుంటే చాలా మెమరీస్ అయితే గుర్తొచ్చాయి. ఇలా ఈ త్రీ టెంపుల్స్ తిరిగి వచ్చేసరికి ట్వెల్వ్ ఓ క్లాక్ అయితే అయిపోయింది. అప్పటికి మా అమ్మ దోశలు వేసి చట్నీ అయితే టమాటా చట్నీ అయితే చేసింది. ఇంకా అది కూడా తినేసి బయటకు వెళ్దామని చెప్పి బయలుదేరాము. నార్మల్ డేస్లో రెస్టారెంట్కి వెళ్ళాను కన్నా ఏదైనా స్పెషల్ డేలో వెళ్తే గుర్తుంటుంది కదా అని చెప్పి మేమైతే అందరం కలిసి రెస్టారెంట్కి అయితే వెళ్ళాము. అది కూడా ఎక్కడంటే రామలక్ష్మణ్ జంక్షన్లో ఉన్న ఎస్విడి అయితే వెళ్ళాము. మేము శ్రీకాకుళంలో చిన్నప్పటి నుంచి ఉన్నాం కానీ ఎస్విడి రెస్టారెంట్కి అయితే ఇంతవరకు ఎప్పుడూ వెళ్ళలేదు. సరేలే ఈసారి వెళ్దాం, ఎలా ఉంటుందో ఫుడ్ టేస్ట్ చూద్దామని చెప్పి అయితే ఎస్విడికి అయితే వెళ్ళాము. ఇంకా లోపలికి వెళ్ళగానే ఎందుకురా బాబు ఈ రెస్టారెంట్కి వెళ్ళాము అన్నట్టయితే అనిపించేసింది. చాలా రష్, చిన్నపిల్లలతో అయితే అస్సలు ఉండలేము. మా పాప అయితే ఆ రష్కి ఆ ఏడ్చి గోల చేస్తుంది. లోపలికి వెళ్ళి కూర్చున్న ఫిఫ్టీన్ మినిట్స్ వరకు ఆర్డర్ తీసుకోవడానికి కూడా ఎవరు రాలేదు. మేము ఆర్డర్ చేసి ఫుడ్ మా టేబుల్కి రీచ్ అయ్యేసరికి వన్ వన్ అవర్ అయితే అయిపోయింది. మేము ఆర్డర్ చేసిన ఐటమ్స్లో అయితే మాకు ఫస్ట్ చికెన్ మంచూరియన్ వెట్ అయితే వచ్చింది. ఇంకా నలుగురం షేర్ చేసుకొని అయితే అదైతే ఫస్ట్ తిన్నాము. అలానే prawns curry and special chicken biryani అయితే ఈ రెండు అయితే చెప్పాము. అది కూడా తినేసాక ఒక ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే చెప్పుకున్నాము. మొత్తం తినేసి లాస్ట్కి ఒక కోక్తో అయితే ఎండ్ చేస్తాము. ఫుడ్ అయితే బాగుంది, కానీ రష్ కొంచెం ఎక్కువగా ఉంది.
తర్వాత
తర్వాత తినేసి నేను మా చెల్లి కలిసి ఓబిఎస్లో ఉన్న హాయ్ బేకరీకి అయితే వెళ్ళాము కేక్ తీసుకుందామని.
ఈ
హాయ్ బేకరీలో కేక్స్ అనేవి చాలా ఫ్రెష్గా బాగుంటాయని విన్నాము, అందుకే మేమైతే హాయ్ బేకరీకి అయితే వెళ్ళాము.
బేకరీలో
బేకరీలో అయితే మేమైతే కేక్ అయితే ఆర్డర్ చేసుకున్నాము. ఇంకా కేక్ వచ్చేలోపు మేమైతే ఒక వెజ్ మంచూరియన్ అయితే తీసుకున్నాము రెండు. ఒకటైతే అక్కడ తిన్నాము, టేస్ట్ అయితే ఏదో మాకు అంతగా నచ్చలేదని చెప్పి ఇంకోటి పార్సిల్ కూడా నార్మల్గా చేపించేసి అయితే తీసుకెళ్ళిపోయాము.
ఇంకా
డెకరేషన్ సామాన్లు అలానే స్వీట్స్, కూల్ డ్రింక్ కూడా తీసుకొని ఇంటికైతే వచ్చేసాము. ఇంకా సెలబ్రేషన్ కోసం నేను మా ఆయన అయితే కలిసి రెడీ అయిపోయాము. నేను ఇందాకలా చెప్పాను కదా, ఇది మాకు సెకండ్ యానివర్సరీ అయినా ఇదైతే మాకు ఫస్ట్ యానివర్సరీ లాంటిదని. ఎందుకంటే మాకు ఫస్ట్ యానివర్సరీకి అయితే మా హస్బెండ్ అయితే లేరు. సో ఇది మాకు ఫస్ట్ యానివర్సరీ లాంటిది. ఎందుకు రావడం అవ్వలేదంటే ఫస్ట్ ఇయర్ మ్యారేజ్ డేకి అప్పుడైతే మా పాప పుట్టి టూ మంత్సే అయ్యింది. ఇంకా అప్పుడే బారసాలు చేసి వెళ్ళి వన్ మంత్ కూడా కాలేదు. అందుకని చెప్పి రావడం అయితే లీవ్ అయితే ఇవ్వలేదు, అందుకని చెప్పి రాలేదు. ఈవినింగ్ ఫోర్ అయ్యేసరికి మేమైతే కేక్ కట్ అయితే చేసేసాము. ఎందుకంటే తర్వాత మూవీకి ఫస్ట్ షోకి వెళ్ళాలని చెప్పి తొందర తొందరగా అయితే సెలబ్రేషన్ అయితే చేసుకున్నాము. యానివర్సరీ అని చెప్పి మేమైతే హార్ట్ సింబల్ కేక్ అయితే ఆర్డర్ చేసుకొని తీసుకొని వచ్చాము. ఇంకా అది కూడా కట్ చేసేసి కొన్ని పిక్స్ అయితే తీసుకున్నాము.
కొన్ని
ఫస్ట్ యానివర్సరీ లాంటిది అన్నాను కానీ ఫస్ట్ యానివర్సరీ కాదు కదా, పెద్ద హడావిడి చేసి చేసుకోవడానికి. అందుకని చెప్పి సింపుల్గా హ్యాపీ యానివర్సరీ అని డెకరేషన్ చేసుకొని ఒక టూ త్రీ బెలూన్స్ పెట్టేసి నార్మల్గా కేక్ అయితే కట్ చేసేసుకున్నాము. అలా మూవీకి టైం అయిపోతుందని గాబర్లో అయితే మా ఆయన నాకు గిఫ్ట్ ఇస్తే నేనైతే ఓపెన్ చేయడానికి అయితే అవ్వలేదు. అయితే నేనైతే మా ఆయనకి గిఫ్ట్ ఇచ్చాను, అదైతే ఓపెన్ చేస్తున్నారు తను. మా ఆయన నాకు ఏ గిఫ్ట్ ఇచ్చారనేది కూడా తొందరలోనే ఒక షార్ట్లో అయితే నేను అప్లోడ్ చేస్తాను, మిస్ అవ్వకుండా చూసేయండి.
ఆయన
ఆయన ఈ గిఫ్ట్ ఓపెన్ చేసే లోపు మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసుకోండి.
పెద్ద
పెద్ద గిఫ్ట్స్ ఇచ్చే సీన్ అయితే నాకు లేదు, ఎందుకంటే నేను ఏ జాబు చేయట్లేదు కాబట్టి. అందుకనే నాకు కుదిరిన దాంట్లో అయితే నేనైతే ఒక పర్స్ అయితే కస్టమైజ్ చేయించుకొని అయితే ఇచ్చాను.
పర్స్
ఫ్రంట్ సైడ్ వచ్చేసి మా ఇద్దరు నేమ్స్ అచ్యుత అండ్ దీపిక అని అయితే వేపించాను. ఇంకా బ్యాక్ సైడ్ వచ్చేసి నాది, మా పాపది, మా ఆయన పిక్ అయితే వేపించాను. అదైతే మా ఆయనకి చాలా బాగా నచ్చింది. నేనైతే మా ఆయనకి ఎప్పుడు గిఫ్ట్స్ అయితే ఏమి ఇవ్వలేదు, ఫస్ట్ టైం గిఫ్ట్ ఇస్తున్నాను కాబట్టి చాలా ఎక్సైట్మెంట్ అయితే అయ్యారు, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు.
సెకండ్
సెకండ్ యానివర్సరీ అని చెప్పి నేనైతే టూ గిఫ్ట్స్ అయితే చేపించుకున్నాను, కానీ ఒకటే ఇవ్వడం కుదిరింది. ఇంకోటి ఏంటి అనేది కూడా తొందరలోనే చెప్తాను.
ఈ
మూవీకి టైం అయిపోతుందని గోల్లోనే అన్నీ మర్చిపోయి సగం సగం పనులు చేసుకొని అయితే వచ్చాము. అది ఏ మూవీకి వెళ్తున్నామంటే చావా మూవీకి అయితే రామలక్ష్మణ థియేటర్కి అయితే వెళ్ళాము.
ఆ
యానివర్సరీకి ఈ మూవీ ఏం పాత అయిపోలేదు, కానీ అసలు జనం అంటే ఎవరు లేరు. మేమైతే ఒక ఫైవ్ మినిట్స్ ముందే వెళ్ళిపోయాము, ఇంకా ఎవరు రాలేదు, మూవీ బాగోదేమో అనుకున్నాము.
ఫస్ట్ హాఫ్
అయితే నాకు అస్సలు నచ్చలేదు, వెళ్ళిపోదాం అన్నట్టు అయితే అనిపించేసింది. ఇంకా సెకండ్ హాఫ్ ఉంది చూడండి, చాలా ఏడుపు వచ్చేసింది, అంత బాగుంది మూవీ. మీరు ఎవరైనా చూడకపోతే చూసేయండి.
అంతే ఈ వీడియో. Bye bye.